One plus one offer లాగా ఒకే దెబ్బకి రెండు పిట్టలా. పోలీసులకు ఇద్దరు అన్నదమ్ములు భలే దొరికారు. ప్రముఖ YouTuber Bigg Boss fame Shanmukh Jaswanth మరోసారి వార్తల్లో నిలిచాడు. ఈసారి మాత్రం కాస్త వెరైటీగా. shanmukh అన్నయ్య సంపత్ వినయ్ తనని శారీరకంగా వాడుకొని మోసం చేశాడని ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో అతడిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు సంపత్ కోసం ఫ్లాట్ కి వెళ్లారు. అక్కడ తనిఖీలు చేస్తుండగా గంజాయి తాగుతూ తమ్ముడు shanmukh పట్టుబడ్డాడు. వీడియో తీస్తుండగా గంజాయి మత్తులో ఉన్న shanmukh వీడియో తీయొద్దంటూ వాదన చేశాడు. దీంతో అన్న కోసం వెళ్తే తమ్ముడు భలే దొరికాడు అన్నట్లు ఇద్దరిని స్టేషన్ కు తీసుకెళ్లారు. అన్నపై చీటింగ్ కేసు నమోదు చేయగా తమ్ముడిపై గంజాయి కేసు పెట్టారు. ఏపీకి చెందిన ఓ అమ్మాయితో shanmukh సోదరుడు సంపత్ ప్రేమలో ఉన్నాడు. ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. అయితే ఆ తర్వాత ఆమెను దూరం పెడుతూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే మరో యువతితో పెళ్లికి రెడీ అయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న ప్రియురాలు పోలీసులను ఆశ్రయించింది. తనను ప్రేమ పేరుతో మోసం చేశాడని ఫిర్యాదులో పేర్కొంది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గతంలో జూబ్లీ హిల్స్ లోని తప్పతాగి ర్యాష్ డ్రైవింగ్ చేసి వాహనాలను ఢీకొట్టిన కేసులో shanmukh దొరికాడు. తరచూ ఏదో ఒక వివాదంలో నిలుస్తూ ఉంటాడు. ఇటీవలే బిగ్ బాస్ సీజన్ ఫైవ్ లో సిరితో shanmukh నడిపిన ప్రేమ వ్యవహారాలు హాట్ టాపిక్ గా మారాయి. దీంతో మనోడి లవర్ దీప్తి సునైనా బ్రేకప్ చెప్పేసింది. ఇప్పుడు అన్న కూడా ఓ యువతితో మోసం చేసి ఇరుక్కున్నాడు. దీంతో అన్నదమ్ములిద్దరూ అమ్మాయిల్ని మోసం చేయడంలో ఎక్స్పర్ట్స్ లా ఉన్నారంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. కాగా షార్ట్ ఫిల్మ్స్ తో కెరీర్ ప్రారంభించిన Shanmukh software developers web series తో బాగా పాపులర్ అయ్యాడు. ఇంకా shanmukh అన్నయ్య సంపత్ వినయ్ ఓ కంపెనీకి కో ఫౌండర్ గా ఉన్నాడు. ఏజెంట్ సాయి సతీష్ అనే వెబ్ సిరీస్ చేశాడు. ప్రస్తుతం ప్రముఖ ఓటీటీ ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. అలాగే స్టూడెంట్ వెబ్ సిరీస్ తో మెప్పించాడు. తాజాగా ప్రముఖ కమీడియన్ వైవా హర్ష చిత్రం Sundaram master pre release event లో డాన్స్ చేసి అదరగొట్టాడు. ఇంతలోనే ఊహించిన విధంగా పోలీసులకు దొరికిపోయాడు. ఇప్పుడు అన్నదమ్ములిద్దరూ కటకటాల పాలయ్యారు.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.